వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిన్న అనుకుని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయటం జరిగింది. ప్రధానంగా ఈ నిరసన వ్యక్తం చేయటానికి గల కారణం, నిన్నగాక మొన్న హిందూపురంలో వైసీపీ కార్యాలయం మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు దాడి చేయటం, మా ఆఫీసును ధ్వంసం చేయటం, దానితో పాటు అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేయటం మనం విజువల్స్లో చూశాం. ఆ తర్వాత ఈ దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో మా నాయకులందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే నిన్న వైసీపీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం టీవీలో చూశాం. అప్రజాస్వామికంగా ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా వైసీపీ భావిస్తుంది, రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం ఆఫీసు మీద రాళ్లు వేశారని, దాడి చేశారని ఎప్పుడో మా ప్రభుత్వంలోనే కేసు పెడితే మళ్ళా ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును రీఓపెన్ చేసి దానిలో సెక్షన్లు మార్చి చాలామంది ఇన్నోసెంట్స్ని తీసుకువెళ్ళి కొట్టటం, బెయిల్ రాకోకుండా నిరోధించటం, నెలలు తరబడి వారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచేందుకు పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం పనిచేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే మీ ఆఫీస్ మీద ఏదో దాడి జరిగిందని చెప్పేసి మమ్మల్ని అంత వేధించే ప్రయత్నం చేశారే, మరి వాళ్ళ హిందూపురంలో మా ఆఫీస్ మీద మీడియా అంతా చూస్తుండగా విజువల్స్ కూడా వచ్చాయి, మీరు ఏం యాక్షన్ తీసుకున్నారని పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతా ఉన్నా. పోలీస్ డిపార్ట్మెంటు కేవలం తెలుగుదేశం తొత్తులాగా వ్యవహరించేటటువంటి కార్యక్రమానికి వాళ్ళ దిగజారిపోయింది. వైసీపీ ఆఫీస్ మీద హిందూపురంలో దాడికి అసలు కారణం ఏంటి, ఎందుకు దాడి చేశారు? ఎస్, రాజకీయ విమర్శలు చేశాం. మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు హిందూపురం ఉన్నటువంటి శాసనసభ్యుడైనటువంటి బాలకృష్ణ గారి మీద రాజకీయమైన విమర్శలు చేశాం. రాజకీయమైన విమర్శలు చేస్తే దాడులు చేస్తారా అని అడుగుతా ఉన్నా. మరి బాలయ్య గారు చేసినటువంటి విమర్శలు, బాలయ్య శాసనసభలో ఎవరిని ఏమన్నాడో మీరు చూశారు. మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని అన్నాడా లేదా? అంతేకాదు, చిరంజీవిని, సినిమా అగ్రనటుడిని, ఒకప్పుడు రాజకీయ పార్టీ పెట్టి కేంద్రంలో మంత్రిగా చేసినటువంటి చిరంజీవి గారిని ఎలా మాట్లాడాడు అవమానకరంగా? ఆయన మాట్లాడొచ్చా? శాసనసభలో మాట్లాడొచ్చా? ఎందుకు మాట్లాడాడంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే మాన్షన్ హౌస్ తాగి మాట్లాడాడు. అంటే మాన్షన్ హౌస్ తాగిపోతులను కూడా శాసనసభలోకి ఎంట్రన్స్ ఇస్తున్నారు ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. బాలయ్య గారు అయితే ఇష్టం వచ్చినట్టుగా అప్రజాస్వామికంగా శాసనసభలో ఏదైనా మాట్లాడొచ్చు. ఇంతవరకు క్షమాపణ కోరలేదు, ఇంతవరకు రికార్డ్స్ నుంచి తొలగించమని బాలయ్య గారు అడగలేదు, తొలగిస్తున్నామని స్పీకర్ చెప్పలేదు, ఇది తప్పని ఆయన బావ ముఖ్యమంత్రి చెప్పలేదు. ఇంత దారుణంగా బాలయ్య వ్యాఖ్యలు చేస్తే అదేమో మంచిది, అదేమో ఎప్రిషబుల్. కానీ రాజకీయ విమర్శ స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు రాజకీయ విమర్శ చేస్తే మా ఆఫీస్ మీద పడి పగలగొట్టేస్తారా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? పోలీస్ యంత్రాంగం కళ్ళప్పగించి చూస్తుంటుందా? దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. నేను తక్షణమే డిమాండ్ చేస్తున్నాను. ఆయన ఎన్టీ రామారావు గారి కుమారుడు కావచ్చు, సినీ నటుడు కావచ్చు, లేదు చంద్రబాబు నాయుడు గారికి బావమరిది కావచ్చు, లేదా లోకేష్కి మామ కావచ్చు, ఎవరైనా సరే తాగి మాట్లాడేటటువంటి ఆ బాలయ్య తక్షణమే క్షమాపణ చెప్పాలి. నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా హిందూపురంలో రెచ్చగొట్టి దాడి చేసినందుకు బాలయ్య క్షమాపణ చెప్పాలి. చిరంజీవి గారి క్షమాపణ చెబుతాడు లేదో మాకు తెలియదు, అది ఆయన కూటమిలో ఉండేవాళ్ళు చూసుకోమనండి. ఈ రెండింటికి తక్షణమే సమాధానం చెప్పాలి, తక్షణమే క్షమాపణ చెప్పాలి. చెప్పేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహించదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రోజున మేము ఒక నిరసన ప్రదర్శనని, నిరసనని ఇక్కడ వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేశాం. ఇప్పటికైనా గమనించాలి కూటమి ప్రభుత్వం, ఇలాంటి దారుణమైనటువంటి అంశాలను ప్రోత్సహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే కళ్ళు తెరవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను, వారిని డిమాండ్ చేయదలుచుకున్నాను.
సార్, రాష్ట్రంలో లక్షల కోట్ల పెట్టుబడి పెడుతున్నారని చెప్పేసి ఒక పక్క తెలుగుదేశం పార్టీ చెబుతుంది, మీరేమో విధ్వంసం చేస్తున్నారని మీరు అంటున్నారు. జనం ఏమనుకోవాలి?
ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఇలాగే సమ్మిట్ పెట్టాడు, ఎక్కడ? విశాఖపట్నంలోనే. ఒకసారి పేపర్లు తిరగేయండి, అప్పుడు ఏ స్టేట్మెంట్స్ ఉంటాయి, ఈనాళ్ళు ఏ హెడ్డింగ్లు ఉంటాయి, ఏముండవు, కొత్త ఏముండవు. ఏమొచ్చినాయి అబ్బా?
ఇవన్నీ ఊరిని డాబుసరి వ్యవహారం చేసి స్టేట్మెంట్లు ఇచ్చి ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను మీరు ఒకసారి చూడండి. అప్పుడు చంద్రబాబు సమ్మిట్ వైజాగ్లో చేసినప్పుడు, అంటే 2014-19లో ఉన్నప్పుడు సబ్మిట్ చేసినప్పుడు, మొన్న చేసిన సబ్మిట్ చేసినప్పుడు పత్రికలు ఒక పక్కన పెట్టి చూడండి, అంతే ఉంటాయి సేమ్.
వచ్చినాయి
ఏం పగలు తీసాడబ్బా అప్పుడు చెప్పండి, నాకు అర్థం కాల.
ఎన్ని వేల మందికి ఉద్యోగాలు.
ఇవన్నీ కూడా ఎన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి. ఇవన్నీ బూటకం. అదేదో పాపం ఎవరో నీలాంటి విలేకరు ఇట్టాగా అడిగాడు, దేని గురించి? స్టీల్ ఫ్యాక్టరీ గురించి. వాళ్ళ మీద ఇరుసుగుపడ్డాడు. ఉద్యోగాలు ఊరిని ఇస్తారా,
మీరు తిని కూర్చుంటే పని చేయకుండా
తిని కూర్చుంటే ఇస్తారా? ఏంది నాకు అర్థం కాల. అసహనం అంటే చేయలేక, సమస్య పరిష్కరించలేక కార్మికుల మీద, విలేకరుల మీద అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు మాట్లాడుతున్నాడు. దాన్ని మీరు గమనించండి. పెట్టుబడులు తీసుకొచ్చేదంతా బూటకం. ఈనాడు ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్డింగ్లకి పరిమితం. వాస్తవాలు మాత్రం అవి కావు. రాబోయే కాలంలో మీరే చూస్తారని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచు.
సార్, మీ పెట్టుబడిలో మీ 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 సమ్మిట్ జరిగినప్పుడు రిలయన్స్ అంబానీ గారు వచ్చారు, కానీ ఈ మీటింగ్లో ఈయన అంబానీ రాలా.
చాలా చిత్రం అండి. నేను చెప్పేది అసలు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేనేం అన్నగాని ఒక మాట చెబుతా, ఎవరు వచ్చినా ప్రభుత్వాన్ని పోడాల్సిందే.
ఎలా చూస్తారు పారిశ్రామిక?
అప్పుడు పొగిడారు, ఇప్పుడు పొగిడారు. వాళ్ళు ఏదో పెట్టుబడులు పెట్టడానికి లాభాల కోసం వస్తారు వ్యాపారస్తులు, అది వాస్తవం.
అంతే. వ్యాపారస్తులు ఎందుకు వస్తారు?
దానికి ఏమైనా ఉద్యోగాలు వస్తాయేమోనని మనం ఆశిస్తాం.
అది
చంద్రబాబు నాయుడుదంతా కూడా బూటకం, డూబు తప్ప వాస్తవాలు కావు. మరొకసారి మీరు ఇంకో నెలలో రివ్యూ ఇంకొక సంవత్సరంలో ఎన్ని పెట్టుబడులు వచ్చినాయో వాళ్ళే చెప్తారు, తొందర ఏమవుతుంది. అంతా డాబు డూబు. ఓకే,
సార్, పార్టీ కార్యాలయం మీద దాడి జరిగితే వారి మీద కేసులు పెట్టకుండా వైసీపీ వాళ్ళ మీద ఎస్టీ ఎస్సీ కేసులు నమోదు చేశారు. దాన్ని ఎలా చూడొచ్చు?
బాధ అదేగా.
చాలా దురదృష్టకరం. ఇప్పుడు హిందూపురం ఆఫీస్ మీద దాడి చేసింది ఎవరు? మేమా? లేకపోతే ఎవరన్నా దుండగులా? ఏమన్నా అన్నోన్ పర్సన్సా? బాలయ్యగా ప్రోత్సహించింది. బాలయ్య ఊళ్ళోనే ఉన్నాడు. ఆ మాన్షన్ హౌస్ బాలయ్య ఊళ్ళోనే ఉన్నాడు. ఊళ్ళో ఉండి వాళ్ళకు కూడా మాన్షన్ హౌస్ ఇచ్చినట్టున్నాడు. వెళ్ళి దాడి చేశారు. కేసు పెట్టరండి, మా మీద కేసు పెడతారు, ప్రశ్నించిన వాళ్ళ మీద కేసు పెడతారు, మమ్మల్ని లోపలేస్తారు. మా వాళ్ళు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు వెళుతుంటే ఊరేగింపుగా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. పోలీసుల పని ఏంటంటే మా మీద దాడులు జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడం, ఇంకా ఏదైనా ముదిరితే మా మీద కేసులు పెట్టడం,
That is the duty.
శాసనసభలోకేమో మ్యాన్షన్ సాగిన వాళ్ళు ఎలవ్ చేయటం. నేను చెప్పా అంతకుముందు కూడా అక్కడ దాని పేరేంటి, అసెంబ్లీలో పెట్టాలి, ఇదేది మన టెస్ట్ ఉంటుంది కదా, అనలైజర్స్ టెస్ట్ పెట్టాలి, ముఖ్యంగా బాలయ్యకి పెట్టాలి. పెడితే ఆయన తాగి వచ్చాడు లేదో, లేదో రాత్రి తాగింది దిగిందో లేదో తెలిసిద్ది. ఇలా అరాచకాలు సృష్టిస్తున్నారు ఈ రాష్ట్రంలో. బాలయ్య అదేమంటే జై బాలయ్య అని కొడతారా? బాలయ్య ఏమో చాలామందిని కొడతాడు, వీళ్ళేమో జై బాలయ్య అని దేశం అంతా కొడతారు. మనమేమో నోటా లేదు చూస్తా కూర్చోవాలి, లేకపోతే దాడులు చేస్తారు. ఏంది నాకు అర్థం కాలా? అంటే ప్రభుత్వం ఉందని, నీ బావ ముఖ్యమంత్రిని, నీ అల్లుడు మంత్రిని, మీ నాన్నగారు మాజీ ముఖ్యమంత్రి అని, మా తాత నేతుల దగ్గర మా మాతులు వాసన చూడమన్నారు. నీ దగ్గర వాసనే లేదు. మీ నాన్నగారు బాగా చేశాడని నీ వాసన చూస్తే నీ దగ్గరేమో మ్యాన్షన్ హౌస్ వాసన వస్తుంది. నువ్వు ఇవాళ ఇంత అరాచకానికి పాల్పడి ఏదో సినిమాటిక్గా మీరు దాడులు చేయటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. దీన్ని వైఎస్ఆర్సీపీ ఖండిస్తుంది. తప్పనిసరిగా దీని మీద చర్య తీసుకోకపోతే మా ఉద్యమం కొనసాగుతుంది. పోలీసు యంత్రాంగం కూడా, డీజీపీ, ఆయన మహానుభావుడు డీజీపీ ఉన్నాడు, ఆయన మా ఫోనే ఎత్తడు. మా ఫోన్ బ్లాక్ చేసాడు. నా ఫోను తెలుసా మీకు? చేసి చేసి నాకు ఇసుగు పుట్టింది, బ్లాక్ వేసాడు. అది పోలీసు వారి పరిస్థితి. ఎస్పీలు ఫోన్ ఎత్తరు, సీఏలు అడ్డం వచ్చి మీదకు వస్తారు. ఇది పోలీస్ వ్యవస్థ. ఎన్నాళ్ళే మీ పోలీస్ వ్యవస్థ, మీ వ్యవహారం ఎన్నాళ్ళు ఉంటుంది? ఈ ప్రభుత్వం కలకాలం ఉంటుందా? పోలీసులు మీ డ్యూటీ మీరు చేయండి, అంతేగాని మీరు తెలుగుదేశం గుండాల్లాగా వ్యవహరిస్తే ఎట్లా? అంటే అందరినీ అంటల్లా, చాలా మంచి పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఇవాళ ఇక్కడ జరిగిందండి, ఏమన్నా పట్టించుకున్నారా? 2 రౌండ్లు వేసాం. మొన్న వస్తుంటే అడ్డం పెట్టేశాడు ఒక ఆయన, పోలీస్ ఆయన. ఆయన మన లోకేష్ గారి బంధువు అంట, అడ్డం పెట్టేశాడు. మొత్తం బ్యారికేడ్స్ నెట్టాల్సి వచ్చింది. ఇక Ambati Rambabu బయలుదేరితే బ్యారికేడ్లు నెట్టుకోవటమే ఇంక నేను రోజు. నేను ఏంది నాకు ఈ కర్మ, నాకు అర్థం కాలా. ఒక నిరసన ప్రదర్శన చేసాం, వెళ్ళిపోతున్నాగా, మీతో మాట్లాడుతున్నాం కదా, ఇది ప్రజాస్వామ్య పద్ధతి. బ్యారికేడ్లు అడ్డం పెడితే తొయ్యాలి మేము అందరం కలిసి. నాకు బ్యారికేడ్లు అడ్డం పెడతాడు ఒక ఆయన వచ్చి, అదేమంటే మా లోకేష్ మా బంధువు అంటాడు. ఏం చేసేటట్టు నేను అర్థం కాలే. అందరినీ బంధువులు పెట్టుకున్నట్టున్నారు. మొన్న అమ్మాయి చేసింది, ఏమన్నా బ్యారికేడ్లు అడ్డం పెట్టారా? అంబటి రాంబాబుకే బ్యారికేడ్లు, ముసలోని లేపలేను అనుకుంటున్నారేమో. మీ డీజీపీ వచ్చి బ్యారికేడ్ పెట్టే లేకపోతే పారేస్తారు, వెనకాల జనం ఉన్నారు. అది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఈ మధ్య మీ దూకుడు
ఎక్కువ కాలేదురా మొగడా, నేను దూకాల్సిన పరిస్థితులు తీసుకొస్తున్నారు, అది నా పాయింట్. నా దూకుడు ఎక్కువ కాలా, నేను దూకాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. వాళ్ళు అటు నెడుతున్నారు నన్ను, అది మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నా. నాకేమీ దూకుడు ఎక్కువ కాలేదు, కోపం ఎక్కువ కాలేదు, నేను చాలా వృద్ధుణ్ణి. అయినా సరే నన్ను అనివార్య పరిస్థితుల్లో తిరగబడే విధంగా చేస్తున్నారు. దానికి కారణం పోలీస్ యంత్రాంగం తప్ప నేను కాదు. నేను పూర్తి ప్రజాస్వామ్యవాదిని, చట్టాన్ని గౌరవించే వ్యక్తిని. Okay, right.